Friends, welcome to my channel. అరవింద్ని కాపాడి ఇంటికి తీసుకువెళ్లిన యశోధర్, పాప గురించి విక్కీకి నిజం చెప్పేసిన పద్మావతి. నిజంగానే అరవిందని కాపాడి యశోధర్ తన ఇంటికి తీసుకువెళ్ళాడా? అరవింద విక్కీకి కనిపించలేదా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మురళి నుంచి తప్పించుకొని అరవింద్ అయితే ఇక బయటికి వస్తుంది. కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించడంతో రౌడీలు తనని హాస్పిటల్కి తీసుకువెళ్లాలని బయటికి తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన తర్వాత రౌడీల నుంచి తను తప్పించుకొని బయటపడుతుంది. అనాథాశ్రమం కోసం పాప కోసం వెళ్తూ ఉంటారు విక్కీ పద్మావతి అయితే. విక్కీ పద్మావతి రోడ్డు మీద ఆగి ఉండగా అప్పుడే ఇక రౌడీలు అరవింద్ని తరుముకుంటూ వస్తూ ఉంటారు. ఇక విక్కీని చూసి అరవింద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సారు సారు మనం వెళ్దామా అంటూ పద్మావతి అప్పుడే బండి స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేయంగానే విక్కీ ఆగిరా, ఆగు విక్కీ అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అలా అరవింద్ వెనకాలే రౌడీలు పడుతూ ఉంటారు. తరువాత రౌడీల ద్వారా అరవింద తప్పించుకుందని తెలుసుకొని మురళి అయితే కోపంతో, చా అరవింద తప్పించుకుంటే నేను అనుకున్నది ఏదీ సాధించలేను. అరవింద విక్కీ చేతికి దక్కిందంటే నేను అనుకున్నదంతా కూడా ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది అని మురళి అయితే, ఇలాంటి వెధవల్ని పెట్టి నేను వాళ్ళ మీద ఈ అరవిందని వదిలేసి చేసి చాలా పెద్ద తప్పు చేశాను అని మురళి అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక విక్కీ అయితే, నాకు చిన్న పనుంది, నువ్వు వెళ్ళి అనాథాశ్రమం దగ్గర ఉండు, నేను పని చూసుకొని వస్తాను అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి సారు అని అంటూ ఉంటే, చూడు పద్మావతి నేను వస్తానని చెప్పాను కదా వెళ్ళు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక పద్మావతి అయితే, లేదు సారు మీరు రండి అని అంటూ ఉంటుంది. లేదు పద్మావతి, ఆ రోజు ఆ పెద్ద ఆయన అన్న మాటలకి నేను మళ్ళీ ఆయన ముందు నుంచోలేకపోతున్నాను, అందుకనే నువ్వు వెళ్ళి వివరాలు కనుక్కొనిరా, నేను అప్పటి వరకు ఇక్కడే ఉంటాను అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు అర్థమైంది సారు, పనుంది అని అంటున్నారు, కానీ మీరు అక్కడికి వస్తే మళ్ళీ ఆ పెద్ద ఆయన ఏమంటాడా అని ఆలోచిస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. అవును చెప్పాను కదా, వెళ్ళి వివరాలు కనుక్కురా, ముందు పాప ఎక్కడుందో తెలుసుకో అని అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి ఇక అనాథాశ్రమం దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తరువాత నేను మీ గురించే ఎదురు చూస్తున్నాను, పాప ఎవరి దగ్గరికి దత్తత వెళ్ళిందో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడున్నాయి చూడండి అని అంటూ ఉంటాడు పెద్ద ఆయన. అప్పుడే పద్మావతి ఇక డీటెయిల్స్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసి చూడంగానే ఒక్కసారే పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అను ఆర్యలు తీసుకువచ్చింది అరవింద కూతుర్నేనని తెలుసుకొని ఒక్కసారే స్టన్ అయిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. అంటే ఇంట్లో ఉన్న ఆనందియే వదిన కూతురు అన్నమాట. ఇన్ని రోజులు పాప మా దగ్గరే ఉంది, కానీ ఈ విషయాన్ని నేను ఎలా చెప్పాలి? ఈ విషయాన్ని అక్కకి చెప్తే ఇన్ని రోజులు తను పెంచుకున్న ప్రేమని అంతా కూడా పోతుందని కుమిలిపోతుంది. అటు కన్న ప్రేమ, ఇటు పెంచిన ప్రేమ. నేను ఏ ప్రేమని వదులుకోమని చెప్పను. ఈ విషయం నేను ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి? విక్కీ సార్కి నేను నిజం చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతి ఇక ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక విక్కీ అన్న మాటలు గుర్తుకొస్తాయి. నువ్వు మా పాపని మా అక్కని నువ్వే దూరం చేశావో, ఆ రోజు మురళీగాడు బెదిరించింది చెప్పకుండా నా దగ్గర దాచిపెట్టావో అని ఆ రోజే కోపగించారు. ఇప్పుడు ఈ విషయాన్ని కూడా దాచిపెడితే పాప నీ వల్లే మిస్ అయిందని మళ్ళీ నన్నే అంటారు, నన్ను అపార్థం చేసుకుంటారు. ఇప్పుడిప్పుడే సార్కి నా మీద ప్రేమ కలుగుతుంది. ఇప్పుడు ఆ నమ్మకాన్ని కూడా పోగొట్టుకుంటే ఎప్పటికీ కూడా నన్ను నమ్మరు అని పద్మావతి విక్కీకి నిజం చెప్పేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక అరవింద్ అయితే రౌడీల నుంచి తప్పించుకొని పారిపోతూ వస్తూ ఉంటుంది. అలా పారిపోతూ వస్తూ ఉన్న అరవింద యశోధర్ కారు దగ్గరకి వస్తుంది. యశోధర్ సడన్ బ్రేక్ వేస్తాడు. వేయడంతో అరవింద్ అక్కడక్కడే పడిపోతుంది. అప్పుడే పడిపోయిన అరవింద్ని చూసి అయ్యో ఎవరో పడిపోయారే అని అనుకుంటూ ఇక యశోధర్ అయితే కిందకి దిగుతాడు. అప్పుడే అరవింద స్పృహలోనే ఉంటుంది. నన్ను కాపాడండి, రౌడీలు నన్ను పట్టుకోవడానికి వస్తున్నారు, కాపాడండి అని అరవింద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక యశోధర్ అయితే రౌడీల్ని చూస్తాడు. రౌడీలు తరుముకుంటూ అరవింద్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నారని తెలుసుకున్న యశోధర్ అయితే అరవింద్ని తన కారులో కూర్చోబెట్టి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. దూరంగా ఉన్న మురళి కూడా అరవింద్ కోసం కారులో వస్తూ ఉండగా అప్పుడే యశోధర్ అయితే కారులో తీసుకువెళ్ళిపోతాడు. అసలు అరవింద్ని కారులో తీసుకువెళ్ళిన వ్యక్తి ఎవరు, అసలు అరవింద్ని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అని అనుకుంటూ రౌడీల దగ్గరికి అయితే వస్తాడు మురళి. రౌడీల దగ్గరికి వచ్చి మురళి అయితే మిమ్మల్ని నమ్ముకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను, మీ వల్లే ఈరోజు అరవింద తప్పించుకుంది, మీలాంటి జిడ్డు మొఖాల దగ్గర నేను అరవింద్ని పెట్టడం నేను చేసిన తప్పు అని రౌడీలని కొడతాడు మురళి అయితే. తర్వాత విక్కీ పద్మావతి దగ్గరికి వస్తాడు. విక్కీ పద్మావతి దగ్గరికి వచ్చి పాప ఎక్కడుంది, మా అమ్మ ఎక్కడుందో తెలిసిందా పద్మావతి అని అడుగుతూ ఉంటాడు. అది సారు అని అంటూ తడబడుతూ ఉంటుంది. ఏంటి పద్మావతి అసలు నువ్వేం చెప్తున్నావు, ఏంటి ఆ కాగితాలు ఒకసారి ఇలా ఇవ్వు అని అంటూ తన చేతిలో ఉన్న పేపర్స్ని అయితే తీసుకుంటాడు. అలా పేపర్స్ ఓపెన్ చేయంగానే దాంట్లో విక్కీ అను ఆర్యలను చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే మన ఇంట్లో ఉన్న ఆనందియే మా అమ్మ అనమాట, అందుకే నేను ఎత్తుకోగానే తను ఏడు పాపేసేది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అవును సారు, కానీ ఈ విషయాన్ని ఇంట్లో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే బావగారు అక్క ఇద్దరు పాప మీద అమితమైన ప్రేమని పెంచుకున్నారు. ఇక కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు. ఇప్పుడు తను అరవింద్ వదిన పాప, మీ పాప కాదు అంటే వాళ్ళు తట్టుకోగలరా అని అంటూ ఉంటుంది పద్మావతి. ఒక్కసారి విక్కీకి కూడా అలా ఆలోచన వస్తుంది. నువ్వు చెప్పింది నిజమే పద్మావతి, నిజంగానే వాళ్ళు తట్టుకోగలరంటావా అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతుండగా ఇక యశోధర్ అయితే అరవింద్ని ఇంటికైతే తీసుకువెళ్తాడు. ఇక యశోధర్ అరవింద్ని ఇంటికి తీసుకువెళ్ళడంతో సుగుణ అయితే అరవింద్ని చూసి యశోధర్ ఎవరు ఈమె అని అడుగుతూ ఉంటుంది. నేను రోడ్డు మీద వస్తూ ఉంటే నా కారుకి అడ్డంగా పడిందమ్మా, తనని ఎవరో రౌడీలు కూడా తరుముతున్నారు, అందుకనే మన ఇంటికి తీసుకొచ్చాను కాపాడి అని అంటూ ఉంటాడు. యశోధర్ అయితే మంచి పని చేసావు నాన్న, వెంటనే డాక్టర్ని పిలిపించు అని అంటూ ఉంటుంది సుగుణ. ఇక డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు. తను కొంచెం వీక్గా ఉందని, తను ఏమీ తినలేదని డాక్టర్ కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తారు. ఇక అరవింద స్పృహలోకి వస్తుంది. నేను ఎక్కడున్నాను అని అంటూ ఉంటుంది. నువ్వు సేఫ్గానే ఉన్నావమ్మా, భయపడకు, ఇక్కడ నీకేమీ కాదు అని సుగుణ అయితే అంటూ ఉంటుంది. నన్ను కాపాడినందుకు మీకు రుణపడి ఉంటాను బో అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. చూస్తే మీరు నాకు అక్కలాగా ఉన్నారు, మీరు నాకు ఎందుకు అలా నమస్కారం చేస్తున్నారు? పెద్దవాళ్ళు పిల్లలకి నమస్కారం చేస్తే ఆయుష్ తగ్గిపోతుందంటారు, అలా చేయకండి అని యశోధర్ అంటూ ఉంటాడు. అలా చేయకుండానే ఆ దేవుడిని ఆయుష్ తగ్గించేశాడ్రా అని బాధపడుతూ ఉంటుంది సుగుణ. నిన్ను చూస్తే మంచిదానిలా ఉన్నావు, ఏంటమ్మా ఈ కష్టాలు అని అంటూ ఉంటే, దేవుడు ఎప్పుడూ మంచి వాళ్ళకే కష్టాలు పెడుతున్నాడు అనుకుంటా, అందుకనే నేను ఇలా బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది పద్మ అరవింద్ అయితే. అప్పుడే సుగుణ కూడా నువ్వు చెప్పింది నిజమేనమ్మా, దేవుడు మంచి వాళ్ళకే కష్టాలు పెడతాడు అని సుగుణ కూడా యశోధర్ వంక చూస్తూ అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి యశోధర్ దగ్గరికి చేరిన అరవింద పద్మావతి కలుస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.